Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. తీగజాతి కూరగాయల సాగులో రైతులు ఎదుర్కొనే సమస్యలు, పరిష్కారాలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను నివృత్తి చేసుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది.
తీగజాతి కూరగాయల సాగులో రైతులు ఎదుర్కొనే సమస్యలు, పరిష్కారాల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ మురళి గారు.
ఆ! నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ తీగజాతి కూరగాయలు అంటే ఏమిటి, మరి ఏమేం పంటలు దానికి కోవలోకి వస్తాయి?
ఆహ్, తీగజాతి కూరగాయలంటే మనము చెప్పుకోదగ్గ వాటిలో దొ దొండకాయ ఒకటి, బీరకాయ, కాకర, సొరకాయ, గుమ్మడి, తర్వాత మనకి ఇది గూడా చిలగడ దుంప. ఇట్లా చాలా ఉన్నాయి. పది పై పది, పదిహేను రకాలున్నాయి గానీ, అన్నిటికి మనం పందిరి అవసరం లేదు. చిక్కుడు, దొండ, బీర, ఆహ్, సొరకాయ, ఆహ్, పొట్లకాయ వీటికి మాత్రమే పందిరి. మిగతా వాటిని మనము నేల మీద కూడా సాగు చేయొచ్చు.
అయితే ఈ తీగజాతి కూరగాయల సాగు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఆర్థికంగా ఎంత ముఖ్యమైనదని చెప్పవచ్చు?
ముఖ్యంగా ఏంటంటే మనకి వీటికి వినియోగం ఎక్కువున్నది. మనకి లెక్క గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే ప్రతి మనిషి కూడా రెండు వందల మూడు వందల ఇరవై ఐదు గ్రాములు తినాలా. అయితే రెండు వందల యాభై గ్రాములు మాత్రమే తింటున్నారు. డెబ్బై ఐదు గ్రాములు తక్కువ ఉన్నది. సో మనకేంటంటే దిగుబడి తక్కువ వస్తున్నది. దీన్ని పెంచాలి అంటే కొంచెం అధునాతన పద్ధతులు పాటించక తప్పదు రైతులు. తర్వాత వీటిలో కూడా మనకి సమ్మర్ కానీ వీటిలో డీహైడ్రేషన్ అనేది ఉన్నది. వేటి నుంచి తట్టుకోవటానికి కానీ, తర్వాత ముఖ్యంగా మనకి డైజెషన్ అంటే జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయాలంటే తీగజాతి కూరగాయలు కీలకమైనవి. దీనిలో అన్ని వైటమిన్స్, తర్వాత పోషకాలు అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట.
అయితే వేసవిలో వీటి డిమాండ్ను బట్టి రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైనటువంటి లోటు ఏంటిదంటారు?
వేసవిలో ఏంటంటే మనకి దిగుబడి తక్కువ రావటానికి ముఖ్యమైనది ఏంటంటే మనకి ఎదుగుదల తక్కువ ఉంటుంది. మొక్క వేడి వలన పూత వచ్చినా సరే నిలబడదు. తర్వాత మనకి పాలినేటర్స్ అంటే ఫలదీకరణ చేయటానికి తేనెటీగలు అలాంటివి కూడా ఎక్కువ ఉండవన్నమాట. దానివల్ల కూడా మనకి పూత పిందిగా మారటం జరగదనమాట.
అయితే రైతులు వీటిని సాగు చేయడంలో ప్రధానంగా ఏమేమి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
రైతులు ముఖ్యంగా ఏంటంటే వాతావరణమైన సంబంధితమైన ఒకటి, రెండోది టెక్నాలజికల్ అంటే వాళ్ళు చేసే పనుల్లో కూడా కొంత పెట్టుబడి సరిగ్గా లేకపోవటం, గవర్నమెంట్ స్కీముల మీద అవగాహన లేకపోవటం, ఇలాంటి వాటి వల్ల కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. సాంప్రదాయ పద్ధతుల్లోనే సాగు చేసి కొంచెం నాణ్యత లేకుండా పంట పండిస్తూ ఉన్నారు.
ఈ వాతావరణ సంబంధిత సవాళ్ళ గురించి తెలియజేస్తారు.
సో వాతావరణం అంటే మనకి జ- ఇప్పుడు వేసే వింటర్‌లో అయితే, చలికాలంలో అయితే మనకి బూడిద తెగులు లాంటిది ఎక్కువ వస్తాయి, తెగుళ్ళ సమస్య. ఎండాకాలంలో అయితే మనకి రైతులు ముఖ్యంగా ఏంటంటే ఈ కూరగాయలన్నీ ఆరుతడి పంటలు మన బోర్ కింద సాగు చేస్తుంటారు. ఆహ్, పవర్ ఫ్లక్చుయేషన్స్, బోర్ కాలిపోవటము, తర్వాత కరెంట్ ఎప్పుడొస్తుందో లేదో అలాంటి సమస్యలుంటాయి. తర్వాత బిందు సేద్యానికి రైతులు వెళ్ళకపోవటం కూడా జరుగుతుంది. వీటన్నిటిని అధిగమించాలంటే వీళ్ళు కొంచెం టెక్నాలజీని వాడుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి డ్రిప్ ఇరిగేషన్ వెళ్ళటం అయితేమి, సేంద్రియ ఎరువులు వాడటం ఏంటి, సరైన రకాలని ఎంచుకోవటం అయితేమి, ఇవన్నీ కూడా వాళ్ళు చూడాల్సి ఉంటుందన్నమాట.
ఈ మొక్కల భౌతికపరమైన సమస్యల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మొ- ఆహ్, వేసవిలో అయితే మనకి సమస్యలు వస్తాయి భౌతికపరమైనవి.
హ్మ్.
ఏంటంటే ఎదుగుదల తక్కువ వస్తుంటది.
హ్మ్.
తర్వాత పూత మగ పూలు ఎక్కువ వస్తుంటాయి, ఆడపూలు తక్కువ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
వీటి రావాలి అంటే కూడా కొన్ని సొల్యూషన్స్ ఉన్నాయి మనకి ఆహ్, పనిచేసేవి.
హ్మ్.
వీటితో మనము పూత ఎక్కువ, ఆడపూలు ఎక్కువ వచ్చేట్టు చేయటం.
హ్మ్.
తర్వాత భూమిలో తేమ సంరక్షించటానికి కూడా మనం ఆహ్, అంటే నీటి ఎద్దడి లేకుండా చూస్తే కూడా భౌతికపరమైన సమస్యలను కొంతవరకు అధిగమించవచ్చు.
హ్మ్. ఈ సాంప్రదాయ సాగులో నాణ్యత క్షీణత శాస్త్రీయ యాజమాన్య పరిష్కారాలను తెలియజేస్తారా?
అంటే సాంప్రదాయ సాగులో ముఖ్యంగా ఏంటంటే అవి నేల మీద చూడటం ఉంటది. తర్వాత ఇక్కడ రైతులు ఏంటంటే పందిరి, శాశ్వత పందిర్లు కాకుండా వాళ్ళు సొంతంగా కూడా నిర్మించుకుంటా ఉన్నారు.
హ్మ్.
adilabad లో మనం చూస్తా ఉంటే చిక్కుడుకి వాళ్ళు వేసేది అడ్డు పందిరిలాగా రెండు కట్టెలు ట్రెల్లిస్ పద్ధతిలో చేస్తా ఉన్నారు. ఒక జిఐ వైర్ కట్టి చేస్తా ఉన్నారు.
హ్మ్.
అంటే తక్కువగా అయితే మనకి ఆ పంటకైతే సరిపోతది కానీ చిక్కుడికి, బీరకి అలాంటి వాటికి పనికొస్తది. కానీ మనకి చిన్న పంటలైన సొరకాయ, ఆహ్, బీరకాయ, ఆహ్, దొండ అలాంటి వాటికైతే మనకి శాశ్వత పందిర్లు వేసుకోవటం మంచిది.
హ్మ్.
పంట నాణ్యతతో పాటు మనకి ఆహ్, ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది.
శాశ్వత పందిర్లు అన్నారు, మరి వీటిని ఎట్లా నిర్మించుకోవాలా?
శాశ్వత పందిర్లు అంటే మనము ముఖ్యంగా ఇప్పుడు జిఐ ఆహ్, మనకి పోల్స్ గానీ లేదంటే సిమె ఆ!
హ్మ్. ఇనుపై, సిమెంట్ లేదా
ఇనపై సిమెంటు ఆ సిమెంట్ పోల్స్, మన కరెంట్ పోల్స్ వాడే టైపు.
హ్మ్.
లేదంటే కా ఇప్పుడు మనకి రాతి కూడా ఆహ్, గ్రానైట్ పోల్స్ ఇవి ఆహ్, సుమారుగా పది ఫీట్లు ఉండేవి.
హ్మ్. హ్మ్.
తీసుకొని భూమిలోకి మూడు రెండు మూడు ఫీట్లలాగా వెళ్ళేసి మనకి ఆహ్, మనిషి అంత ఎత్తు ఉండేట్టు చూసుకోవాలన్నమాట. అందరు లేదంటే రైతులు కూలీలు తెంపలేరు.
హ్మ్.
అది మనకేసే దాని పంట నాణ్యతను బట్టి పైన అమరికలు చూసుకోవాలి. జిఐ వైర్‌తో గానీ, లేదంటే నైలాన్ వర ఆహ్, వలతో గానీ అలాంటి వాటితో కూడా మనం ఏర్పాటు చేసుకుంటే ఆహ్, తీగని పైకి పాకించేసి మనం దిగుబడి తీసుకోవటానికి తేలికవుతుంది.
ఈ విత్తన ఎంపిక, విత్తన శుద్ధి ఆవశ్యకత తెలియజేస్తారా?
అంటే ముఖ్యంగా మనం చూస్తే ఆహ్, విత్తనాలు కూడా మనకి అన్ని కాలాలకి అన్ని రకాలు కాదు.
హ్మ్.
చలికాలానికి, వేసవికి వేసవికైతే కొన్ని ప్రత్యేకమైన రకాలున్నాయి. వేసవిలో మనకి ఇంద ఇంతకుముందు చెప్పినట్లు మగపూలు రావటము, వేడికి పూత పిందె కాకుండా పోవటం ఉంటాయి. వాటిలో వేడిని తట్టుకునే రకాలున్నాయి. బీరలో అయితే పూసా సదర్ అని ఉంది. తర్వాత సొరలో అయితే పూసా సమ్మర్ ప్రొలిఫిక్ లాంగ్ అని ఉన్నది. ఆ తర్వాత కోయంబత్తూర్ లాంగ్ అనేది కో కాకరలో రకాలున్నాయి. ఇవేంటంటే వేసవిలో కూడా మనం వేడిని తట్టుకొని దిగుబడి ఎక్కువ ఇచ్చే రకాలన్నమాట. ఇలాంటి రకాలను మనము ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ సాగు దూరం ఎంత ఉండాలి అంటారు?
అంటే అన్ని కాలాల్లో ఒకే విధంగా కాదు. మనకి పందిరిని బట్టి చూసుకోవాలా. ఇప్పుడు ప్రతి ఎన్ని ఫీట్‌లకి ఒక పోల్ పెట్టాలనేది మనము ఆహ్, భూమి బలాన్ని బట్టి రైతులు వాళ్ళు వేసుకునే ఆహ్, అక్కడున్న గాలి గాని, అవి గాని చూసుకొని వాళ్ళ ఆహ్, అవసరాన్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. సుమారుగా ప్రతి ఆరు ఫీట్ల నుంచి పది ఫీట్ల వరకు కూడా జీఐ అయితే పెట్టుకోవచ్చు. గాలి ఎక్కువ ఉంటే గనక వంగిపోతాయి కాబట్టి దూరం దగ్గరగా వేయవలసి ఉంటుంది. గ్రానైట్ పోల్స్ అయితే మనము ఆహ్, దానికి యాంకరింగ్ సపోర్టింగ్‌గా కూడా త్రిభుజాకారంలో పోల్స్ బౌండరీలో పెట్టి కూడా చేసుకోవచ్చనమాట.
ఈ నేల ఇంకా నీటి యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
నేల యాజమాన్యం అంటే ఇప్పుడు మనకి ఆహ్, అధునాతన పద్ధతులైతే ఉన్నాయి. ఆహ్, మనం ఏం చేస్తున్నారంటే వాళ్ళు మల్ష్ షీట్ మీద కూడా మనము పంటని రైజ్ చేస్తా ఉన్నారు. దీంతో కలుపు తగ్గుతా ఉన్నది. అలా కాకుండా మన పందిరి కింద ఏసినప్పుడు మనకి ట్రాక్టర్ నడపటం కష్టమవుతుంది కాబట్టి దాంట్లో సైకిల్ వీడర్లు గానీ, తర్వాత ఈ ట్రాక్టర్‌తో ఆహ్, పవర్ వీడర్ అంటే డీజిల్‌తో గానీ, పెట్రోల్‌తో నడిచే చిన్న చిన్న పనిముట్లు వాటితో మనము కలుపుని సమర్థవంతంగా వినియోగించవచ్చు. అదే కాకుండా మనం కూలీలను పెట్టినట్టయితే కూలీల రేట్లు ఎక్కువుంటది. దాంతో మనము ఆహ్, వి కలుపు సమస్యని నివారించలేమనమాట. ఇట్లా మనం సగము యాంత్రీకరణ చిన్న వ్యవసాయ పనిముట్లతో కూడా మనము ఆహ్, కలుపు సమస్యని సమర్థవంతంగా ఆహ్, బయటపడవచ్చు.
ఈ పూత మరియు లింగ యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఏంటంటే ఇవి వేసవిలో వచ్చే సమస్య ఇందాక చెప్పినట్లు వేసవిలో ఏంటంటే మగపూలు ఎక్కువ వస్తుంటాయి. ఆడపూలు తక్కువ వస్తుంటాయి. దీన్ని మనము సింక్రొనైజ్ చేయాలంటే నాలుగు ఆకుల దశలో మనము రెండు పాయింట్ రెండున్నర గ్రాముల బోరాక్స్ అనేదాన్ని ఒక లీటర్ నీటికి కలిపి మనము
ఒక ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అట్లాగేనండి.
హలో,
ఆ!
హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చెప్పండి.
నమస్తే సార్.
ఆ! నమస్తే అండి.
సార్ మీ పేరు?
ఆ! ఆ! నా పేరు ఆ!
మురళి.
Doctor Murali, horticulture research station, adilabad అండి.
Muralidhar సారా? ఓకే ఓకే.
ఆ! చెప్పండి.
ముందుగా సార్ దీపావళి శుభాకాంక్షలు మీకు.
ఆ! Thanks అండి. మీకు కూడాను.
మన మేము అసలు ఇప్పుడు వంకాయ వేసినాం సారు.
ఆ! ఏమేశారు?
వంకాయ, బీరకాయ,
ఆ! వంకాయ, బీరకాయ చెప్పండి.
మళ్ళీ
చిక్కుడా?
ఇది టమాటా.
టమాటా. ఆహా!
కొంచెము ఇట్లా వంకాయలు ఇట్లా కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, అదేందో తెలుసుకోవడం.
ఎక్కడండి మీ ఊరు?
కోడది కోడది తలమడుగు మండలం కోడది.
ఆహాహా! హ్మ్. ఓకే. ఓకే. ఆహ్, వంకాయలో ఏంటి సమస్యొచ్చింది? ఆకు చిన్నదయిందా?
ఆకు చిన్న సార్, కొంచెం రోగం లాగా వస్తున్నది, దానికి ఏది మందు కొట్టాలా అడుగుతున్నామండి.
ఆహా! అదా! వంకాయకి ఇప్పుడు చిన్నదంటే ఇప్పుడు పోషకాహార లోపమై ఉండొచ్చు జింక్ గాని. లేదంటే కొన్ని రోగాలు కూడా వస్తుంటాయి.
ఐరన్
వాటికి తెల్లదోమ లాంటిది మీకు పక్కనే పత్తి లాంటివి ఉంటే దోమ లాంటిది వచ్చినప్పుడు వైరస్ కూడా వస్తుంటది.
అవునవును, జింకు ఐరన్ సార్, వీటి లోపాల కూడా అట్లా లోపం వల్ల కూడా వస్తాయేమో.
ఆ! వస్తుంటాయి. చిన్నాకు వస్తుంటది. మనకి ఆకు సరిగ్గా ఎదుగుదల సమంగా ఉండదు.
ఓకే ఓకే
అలాగే కొన్ని వైరల్ ఆహ్, డిసీజెస్ అంటే ఆహ్, దానివల్ల కూడా బ చిన్న ఆకు రోగం అనేది మన వంకాయలో చూడవచ్చనమాట.
ఓకే సార్, ఇప్పుడు అంటే దానికి మన పోలో కొట్టచ్చా? పోలో ప్లస్ ఇవా
ఆ! అవును. అది ఇప్పుడు కీటకనాశనలు కూడా కొట్టొచ్చు. అది దీన్నేంటంటే మనము దాన్ని కరెక్ట్‌గా చూడాల.
తెల్ల దోమ కదా మరి పత్తికి.
ఇప్పుడు భూమిలో పోషకాహార లోపమైతే మనము జింక్ లాంటిది వేసుకోవచ్చు. దాంతో ఆకు పెద్దదయ్యే అవకాశం ఉన్నది. ఆహ్, పశువుల ఎరువు ఎక్కువ వేసుకోవటం.
ఓకే ఓకే
అలాగే కాకుండా ఇలా వైరస్ వల్ల వచ్చినట్లయితే గనక మనకి దాన్ని వైరస్‌ని ఆహ్, మనకి ఆహ్, సంక్రమించేయి కొన్ని తెల్లదోమ లాంటివి ఉంటాయన్నమాట. దాన్ని సంపడ దాన్ని ఆహ్, సంహరించటానికైతే మనం ఆ!
అవును, చెడిపోయిన దానికి సంక్రమించేటి ఉంటాయి.
ఆ! ఇన్సెక్టిసైడ్స్ మనం కీటకనాశనలు ఏదైనా వాడవచ్చు. ఇప్పుడు బీరకాయ కూడా అన్నారు గదా! దాంట్లో ఏమి లేవా? దాన్ని పందిరి కిందేస్తున్నారా? నేల మీదే పాకిస్తున్నారా?
సార్, బీరకాయ అది పందిరితోనే వేస్తేనే అది కొంచెం కొంచెం తీగ అంటే ఇంప్రూవ్ అవుతుంది, లేదంటే కాదు కదా సార్.
అవును. అవును. అడ్డు పందిరిలాగా ఏసారా? కట్టెల మీద పెట్టి ట్రెల్లిస్ సిస్టమ్‌లాగా?
వర్షాలకు దాన్ని బట్టి కట్టెల మీద సార్.
ఆ! కట్టెల మీద. అవును. బీరకాయ కట్టెలైనా సరిపోతది. చిక్కుడు, బీర ఇక్కడంతా అలాగే సాగు చేస్తున్నారు. కట్టె మీద జీఐ వైర్ కట్టి దాని మీద అది.
అవును సార్, అవునవును.
హ్మ్. సరేనండి.
ఓకే, ధన్యవాదాలండి.
Okay okay, thank you.
మంచిదండి.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. తీగజాతి కూరగాయల సాగులో రైతులు ఎదుర్కొనే సమస్యలు, పరిష్కారాల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. చెప్పండి మురళి గారు, ఈ తీగజాతి కూరగాయలైన సాగుకు పందిరి వ్యవస్థ ఎందుకు కీలకమవుతుందంటారు?
చె అంటే మనకి ముఖ్యంగా పెట్టుబడిలో చూసుకున్నట్లయితే ఇదే ఎక్కువనమాట. ఇన్‌పుట్‌లో. ముఖ్యంగా ఏంటంటే రైతులు వాళ్ళ ఆదాయ వనరులు, తర్వాత ఎంత భూమిని వాళ్ళు తీగజాతి పంటలకి ప్రతి సంవత్సరం కేటాయిస్తారో కూడా మనం ఆలోచన చేయాలా. దీంట్లో వాళ్ళు ఎటువంటి దానికి వెళ్ళాలా. రైతుల ఆదాయ వనరులను బట్టి వాళ్ళు తాత్కాలిక పందిర్లేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు పర్మనెంట్‌గా తీగజాతి దొండే ఒకసారి నాటుకున్నారంటే ముప్పై సంవత్సరాల వరకు వస్తది.
అలాంటి వాటికి వాళ్ళు శాశ్వత పందిర్లు వెళ్ళొచ్చు. లేదంటే ఒకటి రెండు సంవత్సరాలే చేస్తామనుకుంటే మనకి వెదురు కట్టెలతో కానీ అట్లాంటి వాటితో చేసుకోవచ్చు. తర్వాత వీటికి ఏంటంటే పెట్టుబడి కూడా చాలా అవుతది. హెక్టేర్‌కి సుమారుగా మూడున్నర నాలుగు లక్షల వరకు కూడా ఖర్చు వస్తుందన్నమాట శాశ్వత పందిర్లు వేసుకున్నట్లయితే. అంటే ఇది ఒక్కసారి వేసుకుంటే మనం ముప్పై ఏళ్ళు వచ్చిందంటే దానికి మనకు మెయింటెనెన్స్ అది చూసుకున్న సంవత్సరానికి ఆహ్, ముప్పై ఏళ్ళ కంటే చూడండి పదిహేను ఇరవై వేల కన్నా మనము చూడరాదు దానికి పెట్టుబడి. అంటే పందిరి వ్యవస్థ మీద రైతు పెట్టేది ఒకసారి వేసుకుంటే అన్నేళ్ళు నిలబడుతుంది కాబట్టి అట్లా పందిరి దాని కింద శాశ్వతంగా వాళ్ళు తీగజాతి పంట కూరగాయలు వేసుకోవచ్చు. బీర అయితేమి, పొట్లయితేమి, కాకర అయితేమి అట్లా.
ఈ నేల సాగుతో పోలిస్తే పండ్ల నాణ్యత, శుభ్రత ఇంకా తెగుల నియంత్రణలో పందిరి యొక్క ప్రాథమిక ప్రయోజనాలు ఏముంటాయంటారు?
అంటే ముఖ్యంగా ఏంటంటే మనము పందిరితో సాగు చేసినప్పుడు నేలకి కాయలు అంటవు. తర్వాత మనకి తెగుళ్ళు కూడా వాటిని చూడటం కానీ కంట్రోల్ చేయటం కానీ తేలిక అవుతుంది. తర్వాత కోత కూడా ఈజీగా అవుతుంది. తర్వాత నేలకి పండు తగిలినప్పుడు ఏమవుతుందంటే నాణ్యత అనేది కో మనకి కుళ్ళిపోవటం కానీ, లేదంటే భూమిలో ఉండే కొన్ని శిలీంధ్రాలు ఆశించి దాన్ని కుళ్ళిపోయే సమస్య, తర్వాత కీటకనాశనంలో హోల్స్ పెడతాం కానీ ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. పండు నాణ్యత పోవటంతో పాటు దిగుబడి కూడా తగ్గుతుందన్నమాట.
ఈ పందిరి వ్యవస్థలో ప్రధానంగా శాశ్వత పందిరి మరియు తాత్కాలిక వెదురు కర్రల పందిరి రైతులకు దీర్ఘకాలికంగా ఏ వ్యవస్థను సిఫారసు చేస్తారు?
అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, వాళ్ళకున్న ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్, ఆర్థిక వనరులను బట్టి వాళ్ళు ఏది చేయాలో చూసుకోవాలా. ప్రతి సంవత్సరం మనం తీగజాతి కూరగాయలను సాగు చేసి లాభం వస్తుంది అనుకుంటే కనుక వాళ్ళైతే శాశ్వత పందిర్లకు వెళ్ళటం మంచిది. దానికి డిపార్ట్మెంటు ఉద్యాన శాఖ వాళ్ళు కూడా కొంత సబ్సిడీలు ఇస్తున్నారు. వాళ్ళ మండల హార్టికల్చరల్ ఆఫీసర్ని సంప్రదించినట్లయితే వాళ్ళకి ఎంఐడిహెచ్ స్కీమ్ కానీ, ఎస్సీ ఫార్మర్స్ అయితే వాళ్ళ స్కీమ్స్ ద్వారా కానీ, లేదంటే ఆర్కేవై స్కీమ్ అనేది కూడా ఉన్నది. ఆ స్కీమ్ కింద వాళ్ళకి ఏ సుమారుగా లక్ష రూపాయల వరకు ఎకరాకి ఇన్పుట్ సబ్సిడీ కింద ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి.
రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. తీగజాతి కూరగాయల సాగులో రైతులు ఎదుర్కొనే సమస్యలు, పరిష్కారాలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త, ఇంకా ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోతు నుంచి మోహన్ అనే రైతు అడుగుతున్నారు, మేము ఇక్కడ మా పెరట్లోనే చిక్కుడు చెట్లు పెట్టాం, వాటికి నల్లదోమ ఎక్కువ అవుతుంది, ఏం చేయమంటారు?
ఓకే. అవును. <clears throat> చిక్కుడుకి ఎప్పుడు వచ్చేది మనకి నల్లదోమ అనంగానే దాన్ని పేనుబంక అంటాము. ఈ పేనుబంక ఏంటంటే వీటికి ఎక్కువగా ఈ చలిక వాతావరణంలో వాటికి ఎక్కువుంటదనమాట. వర్షానికైతే బాగా వర్షం వచ్చినప్పుడు ఆ ధాటికి ఆహ్, కిందకి రాలే కారిపోతా ఉంటది. ఈ చలికి వాటికి కూడా ఎక్కువగా ఆశించి రసాన్ని పీలుస్తా ఉంటాయన్నమాట. దీంతో మనకేంటంటే చెట్టు ఎదుగుదల తగ్గుతుంది. తర్వాత దానికి పూత కూడా, కాయ కూడా చిన్నగా రావటం, మార్కెటింగ్‌కి సరిపడే ఆదాయం రాకుండా పోవటము జరుగుతుందనమాట. దీనికి రైతు పెరటి తోటే కాబట్టి వాళ్ళు మనం డైరెక్ట్‌గా తింటామనుకున్నప్పుడు ఆహ్, వీళ్ళు వేప సంబంధిత కషాయాలు గానీ, లేదంటే వీళ్ళు బూడిద లాంటిది కూడా దాని మీద చల్లినట్లయితే ఆహ్, పేనుబంక అనేది మనకు కొంతవరకి తట్టుకోవచ్చు. మరీ ఎక్కువగా ఉంటే గనక మనకి ఈ టొబాకో డికాషన్ గానీ, లేదంటే వేప నూనె గానీ, వేప గింజల కషాయాన్ని గానీ చల్లుకున్నట్లయితే వాటిని పేనుబంకని మనము సమర్థవంతంగా విని ఆహ్, కంట్రోల్ చేయవచ్చు.
ఒక ఒక రైతు ఫోన్ చేశారు. ఫోన్ లైన్ లైన్లో ఉండండి. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ నేను సొనాల నుంచి మాట్లాడుతున్నా.
సోనాల నుంచి. పేరు
సోమన్న సార్ నా పేరు.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు కాకరకాయ, చిక్కుడు కానీ వీటిలను మందులు లేకుండా దిగుబడి ఎక్కువ కావాలంటే ఏం చేయాలా?
<clears throat> మందులు లేకుండా మీరు ఈ చిక్కుడు, కాకర చేయాలి అంటేనా? ఈ మ మనకి రసాయనిక ఎరువులు వాడకుండా కూడా కూరగాయలు సేంద్రియ పద్ధతిలో సాగు చేయొచ్చు. కాకుంటే మీకు ఆహ్, భూమి బలంగా ఉండాలా, నీటి వసతి ఉండాలా, తర్వాత ఈ వీటికి రెస్పాండ్ అయ్యే రకాలు అంటే మన దేశవాళీ విత్తనాలకెళ్ళటమే బెటరు.
ఉమ్.
మనకి హైబ్రిడ్ రకాల వీటికైతే మనకి ఎక్కువగా ర అన్నీ ఇవ్వాల్సుంటది.
ఉమ్.
డ్రిప్ సిస్టమ్ గానీ, వాటి ద్వారా గానీ. ఈ సేంద్రియ పద్ధతిలో మీరు సాగు చేయదలుచుకుంటే దేశవాళీ విత్తనాలతో మనము మొదలుపెడతం బెటరు. వీటికి ఏంటంటే మనకి అయేంటంటే వ్యాధి అన్నీ తట్టుకునే రకాలనమాట. మన ప్రాంతానికి అనుకూలమై ఉంటాయి.
అవునవును.
ఆ తర్వాత వీటితో ఏంటంటే మనకి ఎక్కువగా మనము బయటికి మార్కెటింగ్ అయితే చేయలేము గానీ, మన ఇంటి పరంగా అట్లా సో, లోకల్‌గా సొంతంగా మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటే మనము ఈ సేంద్రీయ పద్ధతిలో మనము పురుగు మందులు ఏమీ చేయకుండా కూడా సాగు చేయొచ్చని.
ఓకేనండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. చెప్పండి, ఈ వాణిజ్యపరమైన శాశ్వత పందిరి నిర్మాణంలో సాంకేతిక ప్రమాణాలు ఏమిటి? అట్లనే ప్రధానంగా పిల్లర్ ఎత్తు ఎంత ఉండాలి మరియు ప్రధాన పిల్లర్ల మధ్య దూరం ఎంత ఉంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మనకి ఏంటంటే పందిరి ఆహ్, వేయదలుచుకున్నప్పుడు మనం ఎటువంటి వాటికి వెళ్ళాలా? గ్రానైట్‌కెళ్ళాలనుకుంటున్నామా? అంటే రాతి స్తంభాలా? లేదంటే ఇప్పుడు మనకి కరెంటు స్తంభాలు లాంటివి కూడా వేసి అవి ఏంటంటే వంగకుండా ఉంటాయి. తర్వాత వాటికి ఎక్కువగా మనము బెండ్ అవ్వకుండా ఈ గాలి ఆహ్, వాటినన్నిటిని కూడా తట్టుకుంటాయి. అదే కాకుండా ఈ జీఐ రాడ్స్ వస్తున్నాయి చూడండి, యాంగులర్స్. ఇవైతే గనక మన ఉద్యాన స్నానంలో కూడా ఏశారు గానీ, ఉద్యాన పరిశోధన స్నానంలో వాటికి మెయింటెనెన్స్ చాలా ఎక్కువుంటదనమాట. వాటికేంటంటే రస్ట్ తుప్పు పడుతుంటది. మనము పెయింట్ ఏసుకుంటుండాల. వంగిపోతా ఉంటాయి. అలా కాకుండా బరువు ఎక్కువయ్యే కొద్దీ అవి వంగుతా ఉంటాయి. అలా కాకుండా మనం రాతి కడ్డీలకు కానీ, ఈ మన సిమెంట్ స్తంభాలు కొని మనం చేయించుకొని పెట్టుకోవచ్చు. ఇవి ఒక్కొక్కటి పది ఫీట్లనేది ముఖ్యంగా ఉండాలా. ముఖ్యంగా మూడు ఫీట్ల వరకు భూమిలోకి పోయినా పైకి ఏడు ఫీట్లు అంటే మనిషి ఆహ్, ఎత్తు అందుకొని కూరగాయ తెంపటం ఈజీగా ఉండే పద్ధతి వరకి ఎత్తు వరకు చూసుకోవాలనమాట. తర్వాత దానికి మనము ఎటువంటి వైర్‌ని ఆహ్, చూడాలనేది కూడా చూడాల. ఇప్పుడు ఎంత దూరంలో ఏస్తే బెటర్ అనేది కూడా ఇప్పుడు పందిరికి లోడు దాని మీద హెవీ లోడ్ పడితే ఏమవుతుందంటే కి దిగుతుంటది. దగ్గరగా ఏసుకోవాలనమాట. ఇప్పుడు ఆహ్, పది ఫీట్లకి కూడా మనం పెట్టుకోవచ్చు. పది ఫీట్లంటే త్రీ మీటర్స్ అంటే చాలా ఎక్కువవుతది. అలా కాకుండా మనము సుమారుగా ఆరు నుంచి ఎనిమిది మీటర్ల వరకు కూడా మనము ఈ ఈ యాంగులర్ అయితే గనక ఎనిమిది మీటర్లు, రాతి కడ్డీలయితే పది మీటర్ల వరకు గూడా మనము ఈ స్తంభాలు పాతుకోవచ్చనమాట.
ఈ కాయల బరువును తట్టుకోవడానికి ఎటువంటి వైర్లు వాడితే బాగుంటుంది?
ముఖ్యంగా మనకేంటంటే జీఐ హై ఆహ్, టాటా వాళ్ళవి వస్తున్నాయి. ఆహ్, హెవీ గేజ్ వస్తున్నాయి. అవేంటంటే తుప్పు కూడా పట్టదు. చాలా కాలం ఉంటాయి. ఆహ్, వాటిని గట్టిగా లా వేడికి కూడా మనం వాక్యూమ్ ఆహ్, మనకి ఏంటంటే ఎక్స్‌టెన్షన్ కావనమాట. అలా కాకుండా మనం ఇప్పుడు నైలాన్ వైర్‌లయితే గానీ, ఇప్పుడొచ్చిన నెట్ అయితే ఏంటంటే సమస్య, అవి ఒక సీజన్‌కి మాత్రమే ఉంటాయి. ఈ జీఐ టాటా వాళ్ళది వాడుకున్నట్లయితే కనీసము ఆహ్, పది సంవత్సరాల పాటు కూడా ఆహ్, మనము మెయింటెనెన్స్ లేకుండానే దాన్ని నిలబడొచ్చనమాట ఫీల్డ్‌లో. ఇటువంటి వాటికి ఎళ్ళటం బెటరు. ఇనీషియల్‌గా ఇన్వెస్ట్‌మెంట్ అయితే ఎక్కువ అనిపించొచ్చు కానీ, మనం శాశ్వతంగా చేయదలుచుకుంటే ఆహ్, వీటిని ఎంచుకోవటం రాతి కడ్డీలనైతే ఏమి మెయింటెనెన్స్ ఫ్రీగా ఉండేవి. ఆ తర్వాత వీటికి ఆహ్, టాటా జీఐ వైరు సుమారుగా అది ఆహ్, చాలా ఎక్కువవుతది. ఎనభై నుంచి లక్ష రూపాయల వరకి వైర్ ఖర్చవుతదనమాట.
ఈ ఇంద్రవెల్లి నుంచి మారుతి అనే రైతు ప్రశ్న అడుగుతున్నారు వాట్సాప్ ద్వారా. ఏమంటున్నారంటే, ఈ బోడకాకరికాయ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు వాటిని నాటుకునే అవకాశం ఉంటుందా? నాటుకోవచ్చా? ఎప్పుడు నాటుకోవాలి?
ఆ! బోడకాకర అనేది మనకి అగాకర, బోడకాకర అనేది మనకు తెలిసినవే. ఇక్కడ మనకి జంగిల్‌లో దొరుకుతా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగానే adilabad లో. ఈ బోడకాకరని మనము ఏంటంటే అది సీజనల్‌గా వస్తదనమాట. వర్షాకాలంలో వచ్చేసి మనకి లభ్యత కూడా సెప్టెంబర్‌కి అయిపోతదనమాట. అయితే మనకి వీటిని వైల్డ్ అంటే మన కలెక్షన్‌కి వెళ్ళి దుంపలు తెచ్చుకొని వీటిలో ఏంటంటే ఆడ, మగ చెట్లు వేరు వేరు ఉంటాయి అగాకరలో. మగ సరైన నిష్పత్తి ఉండాలా ఆడ, మగకి. ప్రతి ఎనిమిదికి ఒక ఆహ్, మగ చెట్టు ఉండాలి. ప్రతి ఎనిమిది ఆడ మొక్కలకి. ఈ అగాకర చూసుకోవాలా. లేదంటే ఇప్పుడే ఇప్పుడే మనకి టీజిల్ గార్డ్ అనేది ఒకటున్నది. ఈ ఇక్కడ మనకి దగ్గరలోనే ఆహ్, రైతులు వేసున్నారు. వాళ్ళు అర్కా భరత్ అనే రకాన్ని తీసుకొచ్చి ఈ అగాకర నాటారు. ముఖ్యంగా ఇదేంటంటే వర్షాలొచ్చే మే నెలలో గానీ, జూన్‌లో గానీ మనకి ఐఐహెచ్ఆర్ వాళ్ళు మనకి ఇండెంట్ పెడితే వాళ్ళు ఆహ్, ముప్పై రూపాయలకి ఒక మొక్క అమ్ముతారనమాట. ఆహ్, వాటిని మనం ఏంటంటే మనం ఏసేదాన్ని బట్టి ఎన్ని ఆడ మొక్కలు ఎన్ని, మగ ఎన్ని కూడా మనం ఎంచుకోవాలి. సరైన రేషియోలో ఏ నాటవలసి ఉంటుంది. తర్వాత వీటిలో ఏంటంటే పూత పిందిగా మారాలి అంటే వాటికి నిష్పత్తితో పాటు పాలినేటర్స్ కూడా అవసరం ఉంటదనమాట. అంటే మనకి తేనెటీగలు ఇవన్నీ మనకి పక్కనే పత్తి అలాంటివి ఏస్తా ఉన్నట్లయితే ఇది సీజను, ఆ సీజన్ ఒకేసారి వస్తదనమాట మనకి. పత్తి నాటే టైం అయితేమి మన బోడకాకర పూత కూడా ఒకేలాగా వస్తుంటది. అందుకనే మనకి పక్కనే కాటన్ అలాంటివి ఉన్నప్పుడు మనకి తేనెటీగలు అనేవి ఉండవు కాబట్టి రైతులు సొంతంగా చేత్తో పాలినేషన్ చేసుకోవాలి. కొంచెం శ్రమతో కూడిందైనా గానీ దీని మార్కెట్ ధర కూడా బాగా ఎక్కువుంది. కిలో ఆహ్, రెండు వందల మీద కూడా అమ్ముతున్నారు. అందుకనేసి రైతులు కొంచెం శ్రద్ధ వహిస్తే అధిక లాభాలు పొందే అవకాశం ఉన్నది.
మీరు ఈ కాకర ఎక్కడ దొరుకుతున్నారు? అది ఎక్కడ దొరుకుతుంది? ఏం ధరతో దొరుకుతుంది?
ఆహ్, అవి చెప్పాను కదండీ! ఐఐహెచ్ఆర్ బెంగుళూరు వాళ్ళు ముప్పై రూపాయలకి ఒక మొక్క అమ్ముతున్నారు. అవి మన ఇక్కడ రైతులు కూడా నాటున్నారు ఇచ్చోడ దగ్గర. ఆహ్, వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు సంప్రదించేసి వాళ్ళ నుంచి కూడా దుంపలు తీసుకోవచ్చు. అయితే దీనికి కొంచెము శ్రమతో కూడిందనమాట. పెద్ద మొత్తంలో కాకుండా కొంచెం ఒక పది గుంటల్లో వేసి చూసి ఆహ్, మనము శ్రమతో లేదు అనుకుంటే గనక దానికెళ్ళవచ్చు. ఇప్పుడిప్పుడే మేము గూడా మన ఉద్యాన పరిశోధన స్థానంలో ఈ దుంపలు తీసుకొచ్చి మనం గూడా దీని మీద ప్రదర్శనలు చేసి రైతులకు అవగాహన పెంచి ఆదాయాన్ని పెంచుదామనేసి మేము ఈ సంవత్సరం పరిశోధనలు చేయబోతున్నామనమాట అగాకర మీద.
అంటే ఒకసారి పెడితే ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది ఆ పంట?
ఆ దుంప భూమిలో ఉంటదనమాట. వర్షాలొచ్చినప్పుడు ఉంటది. వర్షాకాలం ఎళ్ళేలోగా అది భూమిలో పోతదనమాట. ఆ దుంప ఎ- ప్రతి సంవత్సరం అదంతా అదే వస్తుంటది కాబట్టి మనం సుమారుగా ఓ పది ఇరవై ఏళ్ళ వరకు కూడా ఉంటదనమాట. భూమి డిస్టర్బ్ చేయకుండా ఉంటే కదిలించుకుంటే.
ఇప్పుడు ఆ దుంపని కట్ చేసి ఆ వేరే వేరే ప్రాంతాల్లో పెట్టచ్చా తీసి?
దుంప అంటే చ- పక్కన వచ్చి తీసుకొని నాటుకోవచ్చు, అది చూడొచ్చు. తర్వాత కొన్ని తీగ కూడా వస్తుంది, దాంట్లో గింజలు కూడా వస్తుంది అనమాట.
అవును.
గింజల ద్వారా కూడా చేయొచ్చు. కానీ ముఖ్యంగా ఏంటంటే దుంప అంటే మనకి అది ఆడదా మగదా అని తెలిసిపోతుంది.
హుహుహు.
ఇప్పుడు మనం విత్తనం ద్వారా చేస్తే ఏంటంటే విత్తనాల్లో మనకి జర్మినేషన్ అనేది చాలా తక్కువ, సుమారుగా ఇరవై శాతం కూడా ఉండదన్నమాట.
హ్మ్. హుహు.
ఆ తర్వాత వాటిలో నాటి మన పూత వచ్చేదాకా కూడా మనకి ఆడదా మగదో తెలియదు.
హ్మ్.
ఆ రేషియో అనేది పర్టికులర్గా మెయింటైన్ చేయాలి.
హ్మ్.
లేదంటే మగ మొక్కలు తక్కువ ఉన్నాయనుకోండి పూత అది పిందె కాదనమాట. అందుకని ప్రతి ఎనిమిదింటికి ఒకటి ఉండాలి.
హుహు. విత్తనాలతోని అది సాధ్యపడకపోవచ్చు.
ఆ విత్తనాలతో ఏంటంటే మనకు తెలియదు, అది మనము ఐడెంటిఫై చేయలేము, అది ఆ గింజ నుంచి మనకు ఆడదొస్తుందా మగదొస్తుందా అని.
హుహు.
అందువల్ల మనకి దుంప ద్వారా వెళ్ళటం బెటరు.
అంటే సెప్టెంబర్లో కాసే అవకాశం లేదు, సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత అది.
ఓ ఇది మనకి వర్షాకాలం మొదలైనప్పుడు జూలైలో పీక్ ఎక్కువ వస్తుంది.
హుహు.
ఆగస్టు సెప్టెంబరు వరకు బాగా వస్తుంది. అక్టోబర్కి చివరి వస్తుంది, నాణ్యత లేని పంట వస్తుంది. మూడు నెలలు మాత్రమే మనకి అగాకర్ అనేది అందుబాటులో ఉంటుంది.
మనకు మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఇది డాక్టర్ మురళి యొక్క ఫోన్ నంబర్. ధన్యవాదాలండి మురళి గారు, ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచనలు మీకు మీరు అందించినందుకు మరొకసారి మీకు నమస్కారం అండి.
నమస్తే అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.